ఢిల్లీ పార్లమెంట్లో Araku Coffee స్టాల్ ప్రారంభోత్సవానికి స్థానిక పార్లమెంట్ సభ్యురాలుగా తన పట్ల వివక్ష చూపడం, కనీసం ఆహ్వానం లేకపోవడం అత్యంత బాధాకరమని Araku MP doctor Tanuja Rani ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్యానికి దేవాలయం లాంటి పార్లమెంట్లోనే అణగారిన, వెనుకబడిన వర్గాలకు అవమానం జరగడం దారుణమని అన్నారు. గిరిజన ఎంపీనైనందుకే అవమానించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమానికి ఆహ్వానించలేదా అని ప్రశ్నించారు. దీనిపై స్పీకర్కు, ప్రధానికి ఫిర్యాదు చేస్తున్నట్లు తెలిపారు.
పార్లమెంటేరియన్ని. అయితే నిన్న జరిగిన inauguration, Araku coffee stall inauguration మన పార్లమెంట్లో జరిగిందన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ ఇనాగ్రేషన్ ఫంక్షన్కి స్థానిక అరకు ఎంపీని పిలవకపోవడం బాధాకరం. అయితే ఈ అరకు స్టాల్ని ఇనాగ్రేట్ చేయడం నిజంగా గర్వించదగ్గ విషయం, మనందరికీ proud moment. Especially people from tribal కాన్స్టిట్యున్సీకి చెందిన పీపుల్ అందరికీ ఇది ఒక ప్రౌడ్ మూమెంట్. అంతర్జాతీయ ఖ్యాతి కలిగిన Araku Coffee పార్లమెంట్లో స్టాల్ పెట్టడం నిజంగా గర్వించదగ్గ విషయం. అట్లాంటి అంత మంచి విషయాన్ని అరకు స్థానిక ఎంపీగా ఉన్న నన్ను ఇన్వైట్ చేయలేదు. కానీ ఈ రోజు నేను ప్రెస్ మీట్ పెట్టి మీ మీడియా ముందుకు రావడానికి గల ప్రధాన కారణం నన్ను ఇన్వైట్ చేయలేదు అన్నది కాదు. అది ఏదో నామకే వాస్తే ఏదో నేమ్ సేక్ కోసం నన్ను ముందు రోజు నాకు ఫోన్ చేయడం కానీ, ఫోన్ చేసి మేడం ఇలా ఉంది అని చెప్పేసి చెప్పడం కానీ చాలాసార్లు జరిగింది. కాకపోతే ఇక్కడ పార్టీలు మీరు కన్సిడర్ చేస్తున్నారా, లేకపోతే తక్కువ మంది ఎంపీలు ఉన్నారు కదా వీళ్ళని ఎందుకు కన్సిడర్ చేయాలి అనేసి మీరు అనుకొని మమ్మల్ని పట్టించుకోవట్లేదేమో నాకు తెలియదు. కానీ ఇట్లాంటివి ఉన్నప్పుడు ఏది ఏమైనా కానీ పార్టీలను పక్కన పెట్టి ఇట్లాంటి పెద్ద ప్రోగ్రామ్ అయినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక ఎంపీగా నాకైతే ఇన్విటేషన్ రావాలి అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. అరకు పార్లమెంటేరియన్ని. అయితే నిన్న జరిగిన inauguration, Araku coffee stall inauguration మన పార్లమెంట్లో జరిగిందన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ ఇనాగ్రేషన్ ఫంక్షన్కి స్థానిక అరకు ఎంపీని పిలవకపోవడం బాధాకరం. అయితే ఈ అరకు స్టాల్ని ఇనాగ్రేట్ చేయడం నిజంగా గర్వించదగ్గ విషయం, మనందరికీ proud moment. Especially people from tribal కాన్స్టిట్యున్సీకి చెందిన పీపుల్ అందరికీ ఇది ఒక ప్రౌడ్ మూమెంట్. అంతర్జాతీయ ఖ్యాతి కలిగిన Araku Coffee పార్లమెంట్లో స్టాల్ పెట్టడం నిజంగా గర్వించదగ్గ విషయం. అట్లాంటి అంత మంచి విషయాన్ని అరకు స్థానిక ఎంపీగా ఉన్న నన్ను ఇన్వైట్ చేయలేదు. కానీ ఈ రోజు నేను ప్రెస్ మీట్ పెట్టి మీ మీడియా ముందుకు రావడానికి గల ప్రధాన కారణం నన్ను ఇన్వైట్ చేయలేదు అన్నది కాదు. అది ఏదో నామకే వాస్తే ఏదో నేమ్ సేక్ కోసం నన్ను ముందు రోజు నాకు ఫోన్ చేయడం కానీ, ఫోన్ చేసి మేడం ఇలా ఉంది అని చెప్పేసి చెప్పడం కానీ చాలాసార్లు జరిగింది. కాకపోతే ఇక్కడ పార్టీలు మీరు కన్సిడర్ చేస్తున్నారా, లేకపోతే తక్కువ మంది ఎంపీలు ఉన్నారు కదా వీళ్ళని ఎందుకు కన్సిడర్ చేయాలి అనేసి మీరు అనుకొని మమ్మల్ని పట్టించుకోవట్లేదేమో నాకు తెలియదు. కానీ ఇట్లాంటివి ఉన్నప్పుడు ఏది ఏమైనా కానీ పార్టీలను పక్కన పెట్టి ఇట్లాంటి పెద్ద ప్రోగ్రామ్ అయినప్పుడు మాత్రం.